ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు జాతీయ వైస్ ప్రెసిడెంట్ కూతడి కుమార్ మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కండెల వెంకటేశ్వర్లు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎరుకల సంఘం నేతలు కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. ఆరవ తేదీన ఏప్రిల్లో ఏర్పాటు చేసే బహిరంగ సభను ఎరుకల సంఘం నేతలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మీడియా కానీ తప్పనిసరిగా మాకు ముందు తీసుకెళ్ళాలని చెప్పేసి శాసనం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కూడా నా ఎరుకల జాతిని గుర్తించే వాళ్ళు ఎవరు కూడా లేరు. మరి గత పాలకుల్లో పదేళ్ల ముందు మమ్మల్ని గేట్ వరకు కూడా రానివ్వకుండా పదేళ్ళు కాలని జరిపేసిన టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ మనం చాలా వెనకనెట్టింది. మరి ఎలక్షన్స్ ముందే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నగారు మరి ఒక ఎరుకల కార్పొరేషన్ని ప్రకటిస్తూ మరి సంవత్సరానికి ఒక ఐదు వందల కోట్లు కూడా కార్పొరేషన్కి ఇస్తానని చెప్పే వెంటనే వాస్తవానికి తెలంగాణ నా ఎరుకల జాతి మొత్తం కూడా హర్షించదగ్గగా సంతోషపడ్డారు. నా ఎరుకల జాతి మొత్తాన్ని కూడా నేను తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం ద్వారా వాళ్ళకు ఆదేశాలు ఇస్తూ, అదేవిధంగా నేను ఒక రాష్ట్రానికి ఒక అధ్యక్షుడిగా ఉన్నాను, అదే దేశానికి ఒక ఉపాధ్యక్షుడు ఉన్నాను. రాష్ట్రంలో ఏడు లక్షల జనం ఉంది, దేశంలో మూడు కోట్ల కాన్స్టిట్యూన్సీ అంటే మరి సునీత మహేందర్ రెడ్డి గారు కాన్స్టిట్యూన్సీ వస్తుంది కాబట్టి ఆ మేడం కూడా మేము సంపూర్ణ మద్దతు గెలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ కూడా ఘన విజయంగా మేము గెలిపించుకున్నామని చెప్పేసి కూడా మీ ప్రస్తావన మీరు పెట్టుకొని తప్పనిసరిగా మరొకసారి దేశంలో రాష్ట్రంలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం ద్వారా మొత్తం రాష్ట్ర కమిటీ మొత్తం కూడా తీర్మానం చేసుకుని మనం ముందుకు వెళ్తున్నామని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటూ, మరి మీ మీడియా మిత్రులు వాస్తవానికి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.